రూతు గ్రంథము మొదటి అధ్యాయము 20వ వచనం చూడండి. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారానుడి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటుంది దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే, ఆమె సర్వశక్తుడు నాకు దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనవద్దు, మారా అనండి అని అంటుంది. ఎందుకు? ఏం జరిగింది? ఈమెలో ఏం పొరపాటు ఉంది? ఏ లోటు ఉంది? నయోమి అంటే సంతోషం. నేను ఇప్పుడు సంతోషంగా లేను, నా జీవితం చేదుగా మారిపోయింది. ఎక్కడి నుంచి వచ్చింది? శ్రేష్టమైన, ప్రశస్తమైన, ఆనందకరమైనటువంటి ఈమె జీవితంలో ఈ చేదు ఎక్కడి నుంచి వచ్చింది? నన్ను చేదు అనండి, నేను ఆకారానికి చక్కగా కనపడుతున్నాను కానీ నా జీవితం అంతా కూడా చేదుమయమైపోయింది. ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరు పెట్టారు? పైగా ఈమె స్టేట్మెంట్లో గమనించినట్లయితే ఆమె అంటుంది, సర్వశక్తుడైన, ఏమంటుంది? సర్వశక్తుడు. ఆమె నోటితో ఆమె ఒప్పుకుంటుంది, దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన నామాల్లో ఒక ముఖ్యమైనటువంటి నామం ఆయన సర్వశక్తిమంతుడు. అలాంటి సర్వశక్తిమంతుడిని కలిగి ఉండి, దేవుడుగా కలిగి, ప్రియ దేవుని బిడ్డలారా, పైగా ఈమె నివసించేటటువంటి ప్రాంతం రొట్టెల ఇల్లు, సమృద్ధి అయిన ఆహారము కలిగినటువంటిది బెత్లెహేము. అలాంటి బెత్లెహేములో నివసిస్తూ నివాసి అయ్యుండి ఇప్పుడు అంటుంది, నేను రిక్తురాలనైపోయాను, ఏమీ లేని దాననైనాను. ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి ఈ కష్టాలు? ఆమె తీసుకునే నిర్ణయం, ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం తప్పుడు నిర్ణయం. మొదటి వచనం చూడండి.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరి కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఏమండి, గమనించారా? మోయాబు దేశమునకు కాపురముండుటకు, రొట్టెల ఇల్లు బెత్లెహేములో కాపురం ఉన్నారు. ఇప్పుడు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురం ఉంటున్నారు. ఎందుకు వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ న్యాయాధిపతులు ఏలిన దినములలో, న్యాయాధిపతులు దేవుని చేత ఎన్నుకొనబడినటువంటి వారు. గమనించారా? దేవుని యొక్క ఆజ్ఞ, దేవుడే స్వయంగా వాళ్ళని పిలుచుకున్నాడు. ఇశ్రాయేలీల మీద న్యాయాధిపతులుగా ఉండడానికి వాళ్ళని పిలుచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు రాజు అయి ఉండి ఆయన కింద న్యాయాధిపతులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సర్వాధికారి అయ్యుండి ఆయన కింద న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ న్యాయమును ఎరిగినటువంటి వాళ్ళు దేవుని మాటలు, న్యాయం అంటే ఏది? లోక చట్టం కాదు, దైవ చట్టం, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం. న్యాయము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉంది. న్యాయాన్ని గూర్చి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం పూర్తిగా వివరిస్తుంది. అలాంటి దేవుని న్యాయ విధి ఎరిగినటువంటి వారు, దేవుని కట్టడలు ఎరిగినటువంటి వారు ఆ కుటుంబానికి, ఆ దేశానికి, ఆ నివాసాలకు న్యాయాధిపతులుగా ఉంటే కరువు వచ్చింది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ కరువు తాత్కాలికమైనటువంటిది. మీరు ఎప్పుడైనా చూడండి, మన ఇంట్లోనైనా ఒకసారి మన జోబుల్లో డబ్బులు ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. ఒక్కోసారి ఇంట్లో సమృద్ధిగా ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. అవి తాత్కాలికం, దీర్ఘకాలికంగా ఉండేటటువంటిది కాదు. పంటలు కూడా ఏదో ఒక సంవత్సరం పండదు, లేకపోతే తక్కువ దిగుబడులు వస్తాయి. కానీ అదే పనిగా సంవత్సరంలో తరబడి పంటలకు పండకుండా ఉండవు, లేకపోతే అధిక పంట రాకుండా మాందు.
దేవుడు సర్వాధికారి, న్యాయవంతుడు, అన్యాయం చేసేటటువంటి వాడు కాదు. అది గమనించకుండా, అది తెలుసుకోకుండా, అయ్యయ్యో ఇక్కడ కరువు వచ్చింది, ఇక నేను నా భర్త నా బిడ్డలు ఇక్కడ మేము ఉండలేము. ఒకవేళ భర్తే అడిగాడు అనుకో, ఏమమ్మా మనకి ఇక్కడ కరువు తాండవం చేస్తుంది, మనము మా పిల్లలు బ్రతకటం ఇక్కడ కష్టం, కాబట్టి ఎక్కడికన్నా వెళదాము అని అంటే, మారు మనసు పొందినటువంటి భార్య నయోమి, ఏంటి రక్షణ పొందినటువంటి స్త్రీ నయోమి ఏమని చెప్పాలా? లేదు లేదు లేదు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను ప్రార్థన చేస్తాను, లేకపోతే మనం కలిసి ప్రార్థన చేద్దాం, దేవుడు దీనివల్ల మనకేం నష్టం రానీడు, మన కుటుంబానికి కానీ మన పిల్లలకు కానీ ఏ నష్టం రానీడు అని భర్త చేత సర్ది చెప్పుకోవాలి. ఒకవేళ భార్య అలాగే అందనుకోండి, ఏమయ్యా మమ్మల్ని ఇక్కడ ఉంటే మేము చచ్చిపోయేటట్టు ఉన్నాం, నా పిల్లల్ని నన్ను దిక్కులేని కొంతమంది అంటే అంటారు, కొంతమంది అంతే అంటారు, నన్ను నా పిల్లల్ని దిక్కుమాలని చేస్తావా, చస్తే నువ్వు చావు, మేము మాత్రం నిన్ను వదిలిపెట్టైనా వెళ్ళిపోతాం అంటారు. ఒకవేళ అలాంటి భార్యలే ఉన్నారనుకోండి, కొంచెం ఆ భర్తలు కూడా సర్ది చెప్పుకోవాలి, అమ్మ తొందరపడవద్దు, ఈ కష్టాలు సహజం, ఇదేంది మనం నివసించేది బెత్లెహేము, సమృద్ధి అయిన ఆహారం కలిగినటువంటి స్థలం, పట్టణం, దేశం, కాబట్టి మనకి ఎక్కడుంటేనే క్షేమని సర్ది చెప్పుకోవాలి. ఓహో మా ఆయన చెప్పాడనో, ఆహా మా ఆవిడ చెప్పిందనో ఒకరికొకరు ఏకీభవించుకుంటూ సమర్థించుకుంటూ ఆ స్థలాన్ని విడిచిపెట్టారనుకోండి, అది తప్పుడు నిర్ణయంగా మారిపోతుంది, తప్పుడు ఫలితాలకు ఆస్కారం వస్తుంది. ఇక్కడ నయోమి చేసినటువంటి పెద్ద తప్పు అదే, పెద్ద తప్పు అదే. ఎక్కడ రొట్టెల నిలయాన్ని వదిలిపెట్టి మోయాబు దేశానికి కాపురములోకి వెళ్ళారు, కాపురానికి వెళ్ళారు. మోయాబు ఎట్లా కనపడుతుంది? ఆ లోతుకు కూడా ఆ యెహోవా పట్టణ తోటలాగా పచ్చగా కనపడింది, బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నాయి. కాబట్టి మంచి పంటలు పండటానికి పశువులకి పక్షులకి చాలినంత నీరుంది. నీరుంది కాబట్టి మంచి పంటలు పండుతాయి, మంచి ఆహారం ఉత్పత్తి అవుతుంది, ఆహార ధాన్యాలు ఉత్పత్తి అవుతాయి, చక్కగా వండుకోవచ్చు, తినొచ్చు. కాబట్టి ఇక్కడే నేను కాపురం ఉంటానని అక్కడ గుడారము వేసుకున్నాడు.
ఏమండి, అక్కడ గుడారం వేసుకున్నాడు. ఇప్పుడు ఏమైంది? సంవత్సరాలు గడిచే కొలది లోతు భక్తి లోతు ఏర్పడింది. లోతులో భక్తి లోతు ఏర్పడింది. కాబట్టి తను నివసిస్తున్నటువంటి ప్రాంతం యొక్క ప్రభావం అతని మీద, అతని కుటుంబం మీద పడింది. గ్రహింపు లేదు. ఏమండి, ఈ పొద్దు అస్తమానం రచ్చబండల దగ్గర కూర్చోవటం, ఎవరు ఏం మాట్లాడతారా, ప్రధానమంత్రిని ఎట్లా దించాలి, ఇదిగో ప్రతిపక్షం వాళ్ళు ఎట్లుంటే బాగుంటుంది, ఇదిగో ఫలానా అమ్మాయి ఒంటరిగా అటు వెళ్తుంది, ఇదే మంచి సమయము, అదిగో అదిగో వాడు చూసేవాడు వెళ్తున్నాడు, ఇట్లాంటి లేనిపోయిన వాటిని ఏమంటారంటే పోసుకోలు మాటలు అంటారు. ఇట్లాంటి ఎందుకు పనికిరావు. వాడు ఎవడో పరిపాలన చేస్తే వాడు నీ వల్ల అయితే నా వల్ల అయితే ఎవరి వల్ల కాదు. అసాధ్యమైనటువంటి మాటలు చెప్పుకునేటటువంటిది రచ్చబండ. ఆలోచనలు ఉంటాయి, ప్రణాళికలు ఉంటాయి, కానీ ఆచరణలో పెట్టడమే ఉండదు. అలాంటి ప్రజల మధ్య ఎంతో లోతైన భక్తి కలిగినటువంటి భక్తి భావాలు కలిగి ఉండవలసింది పోయి అబ్రహాముతో కలిసి అబ్రహాము కట్టినట్లుగా బలిపీఠాలు కట్టే అనుభవం లేకపోయినా దేవుడు 2 బలిపీఠాలు కట్టడానికి, దానిలో పాల్గొనడానికి లోతుకు కూడా మంచి అవకాశం ఇచ్చాడు. అబ్రహాము 4 బలిపీఠాలు కట్టాడు. ఆ 4 బలిపీఠాల్లో 2 బలిపీఠాల్లో దాదాపుగా అర్ధభాగము కొంచెం ఇంగవ వాసన అన్న అంటారు చూశారు, అదన్నా ఉండాలి భక్తి. కొంచెం నేతి బీరకాయల్లో నెయ్యి అంటారు కదా, కనీసం సరే నేతి బీరకాయలో బీరకాయ ఉందో నెయ్యి ఉందో లేదో తర్వాత సంగతి, కానీ పేరు ఉంది. కానీ అలాంటి నామకార్థపు పేరైనా కలిగి ఉండాల్సింది పోయి ప్రియ దేవుని బిడ్డలారా ఒక చెడ్డ మాదిరిగా తయారైపోయాడండి. చూడటానికి బాగానే ఉంటుంది మనకి లోకం, ఎన్నో ఆకర్షణీయమైనటువంటి కనపడతా ఉంటాయి. ఆకర్షణీయమైనవి అన్నీ కూడా ఆచరించడానికి వీల్లేదు. చాలామంది ఆకర్షణకు ఆకర్షితులై వాళ్ళు చాలా పొరపాట్లు తెచ్చుకుంటున్నారు, నష్టాలను తెచ్చుకుంటున్నారు. వారిలో లోతు ఒకడు. మోయాబు చక్కగా కనపడుతుంది, మంచి పంటలు పండుతున్నాయి, ప్రజలందరూ క్షేమంగా ఉన్నారు. కాబట్టి మనం కూడా అక్కడికి వెళితే మనం కూడా క్షేమంగా ఉంటాము అని అనుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ సమృద్ధి అయిన ఆహారం ఉంది, కానీ అది శరీర సంబంధమైనటువంటి ఆహారం. విశ్వాసికి, దేవుని బిడ్డలకి, దేవుడు ఎన్నుకున్నటువంటి స్థలాల్లో నివసించేటటువంటి బిడ్డలకి ఆహారం ముఖ్యం కాదు, శరీరానుసారమైనటువంటి ముఖ్యం కాదు. అందుకనే క్రైస్తవులు కానీ, దేవుని ఎరిగినటువంటి వారు కానీ, విశ్వాసులు కానీ ఉపవాసాలు ఉంటారు. వాళ్ళకి శరీరానుసారమైనటువంటి ఆహారం ప్రధానం కాదు, ఆత్మీయానుసారమైనటువంటి ఆహారం ప్రధానం. కాబట్టి నయోమికి ఆ గ్రహింపు లేదు. శరీరానుసారమైనటువంటి ఆహారం కొరకు ఏకీభవించారే కానీ భార్య భర్తలో, అరే ఆత్మీయంగా మనం లోటును పడతామేమో అనే గ్రహింపు వారికి లేదు. కాబట్టి వారు మోయాబు దేశం వెళ్ళారు. చూడండి ఎంతటి తప్పుడు నిర్ణయం అది. ఎంతటి ఒకసారి దావీదు ఏలుబడిలో కరువు వచ్చింది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, ఒక సంవత్సరానికే అల్లాడిపోతారు. అలాంటిది 3 సంవత్సరాలు కాదు. దావీదు ఎవరు? దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వాడు, దేవునికి ఇష్టానుసారుడు, మంచి ప్రవక్త, మంచి ప్రార్థనాపరుడు. ఎన్నోసార్లు రాజును చంపే అవకాశం వచ్చినా నేను హింస చేయకూడదు, నేను అతన్ని చంపకూడదు, అతడు అభిషేకించబడినటువంటి వ్యక్తి అని తను తను అణుచుకున్నటువంటి వ్యక్తి, దయార్థ హృదయము కలిగినటువంటి వాడు. అలాంటి వాని ఏలుబడిలో 3 సంవత్సరాలు కరువు వస్తే దావీదు ఏం చేశాడంటే మోకరించి ప్రార్థన చేశాడు. దావీదు ఏం చేశాడు? మోకరించి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఈ కరువు ఎందుకు వచ్చిందో చెప్పాడు. నీ తప్పు కాదు, నీ పరిపాలనలో లోపం లేదు, కాబట్టి ఇది నీ వల్ల వచ్చిన కరువు కాదు, ఇది సౌలు కాలములో మోయాబీయుల మీద చేసినటువంటి అక్రమాన్ని బట్టి, రక్తపాతమును బట్టి ఆయన ఏం చేశాడంటే ఇశ్రాయేలీలు మెప్పు పొందటానికి ఈ గిబియోనీయుల్ని చంపేశాడు.
గిబియోనీయులని చంపేశాడు. ఆరెన్సా వాళ్ళని చంపితే ఏమండి మరి నన్ను మెచ్చుకుంటారు ఇశ్రాయేలు. ఆహా, మా రాజుగారు ఎంతగా మన శత్రువులైన గిబియోనీయుల్ని, మనలను మోసం చేసినటువంటి గిబియోనీయులు, మా పితరుడైనటువంటి యెహోషువ కాలంలో మేము వాగ్దాన దేశ ప్రయాణంలో ఉండగా, యాత్రలో ఉండగా, అయ్యా మేము ఎక్కడ వారు, బహుదూరం నుండి వచ్చామయ్యా అని మమ్మలను మభ్యపెట్టి మమ్మల్ని మోసం చేసి మేము అనుభవించినటువంటి ఆశీర్వాదాలు వాళ్ళు కూడా పొందుతున్నారు. కాబట్టి ఇశ్రాయేలీయుల్లో గిబియోనీయుల ఎడల చులకన భావం ఉంది. వాళ్ళు వెట్టి పని చేస్తారు, ఇశ్రాయేలీయులకి చులకన భావం ఉంది. కాబట్టి దాన్ని క్యాష్ చేసుకుందాం అనుకున్నాడు సౌలు, దాన్ని ఉపయోగించుకుందాం అనుకున్నాడు. అనుకుని దేవుని మాట వినలేదే అనేది కప్పిపుచ్చుకోవటానికి గిబియోనీయుల ఎడల రక్తపాతాన్ని సృష్టించాడు. ఇప్పుడు అది గుర్తు చేసుకుంటున్నాడు అన్నమాట. దేవుడు అది గుర్తు చేస్తున్నాడు. ఇదిగో సౌలు కాలంలో ఇలా జరిగింది, ఆ దోషాన్ని బట్టి ఇదిగో ఈ కరువు వచ్చిందంటే, అప్పుడు దావీదు అంటాడు, మరి నేను ఇప్పుడు ఏం చేయాలి అని అంటాడు. నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఇదిగో ఆ రక్తపాతానికి కారకులైనటువంటి వారిని ఇదిగో ఆ కొండకు తీసుకుని వెళ్ళి వాళ్ళని చంపుము అని చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించారా? కొన్ని కొన్నిసార్లు మన నిర్ణయాలు తప్పుగా మారిపోతాయి, తప్పుగా మారిపోతాయి. అది మనకి శాపంగా మారిపోతాయి. జాగ్రత్త. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, మెలకువతో ఉండాలి. అది దీర్ఘకాలిక క్షణికాలమై ఉండకూడదు. దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి నెల మొదటి దినమున నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు తీసుకునే నిర్ణయం ఖచ్చితమైనదిగా, స్థిరమైనదిగా ఉండాలి. లేకపోతే అనేక పొరపాట్లు కుటుంబాల్లో, ఆ శాపం, ఆ నష్టం అనేక మంది అనుభవించాలి. ఆ అజ్ఞానురాలై పద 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 అని పరుగు పరుగునే వెళ్ళారు. నడిచి వెళ్ళారో, గాడిదల మీద వెళ్ళారో, గుర్రాల మీద వెళ్ళారో, బళ్ళు కట్టుకుని వెళ్ళారు, మొత్తానికి వెళ్ళారు. ఏం జరిగింది? ఆహారం సమృద్ధిగా ఉంది, మంచి ఆహారం, మంచి పంటలు, అంత బాగుంది. కానీ భర్తను కోల్పోయింది, బిడ్డలిద్దరినీ కోల్పోయింది. ఇంకేం సుఖం ఉంటుంది చెప్పండి? కడుపు నిండా అన్నం ఉంటుంది, కడుపు నిండా అన్నం ఉంటుంది. కానీ అది ఎక్కువైతే ఏమండి, ఎక్కువైతే ఏమైంది? సుఖం ఉంటుందా? తీర్చుకోను, తీర్చుకోను, కొనుక్కోలేరు, కూర్చోలేరు. జీవితం సవ్యంగా సాగిపోయిద్ది అనుకుంటే విషాదకరంగా మారిపోయిందండి. సౌఖ్యంగా జీవించాలి అని అనుకున్న నయోమి యొక్క కుటుంబం అశాంతి, అసమాధానం, కొరత, దిగులు, వేదన మారిపోయింది. అందుకని అంటుంది, నన్ను నయోమి అనబాకండి, నా జీవితం బాగాల, నా హృదయం బాగాల, నేను సంతోషంగా లేను, నా జీవితం అంతా కూడా చేదుగా మారిపోయింది, నన్ను అలాగా. రెండో వచనం చూడండి. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. బెత్లెహేములో కాపురముండవలసినటువంటి వీరు వారు వారు బిడ్డలతో కలిసి మోయాబులో కాపురం. అక్రమ సంతానము నివసించే ప్రాంతము. ఏమండి? అక్రమ సంతానము, అక్రమ ఆలోచనలు, అక్రమ పద్ధతులు, మిశ్రమ సంతతి వారి మధ్య నివసిస్తున్నారు. అరే, ప్రత్యేకించబడినటువంటి స్థలాన్ని వదిలిపెట్టి ఏమండి, అశాశ్వతమైన అన్యులు, దేవుని ఎరగనటువంటి వారు, నామకార్థపు భక్తి కలిగినటువంటి వారి మధ్య కాపురం ఉన్నారు. ఈ దేవుని బిడ్డలారా, మనం ఈ 2026 సంవత్సరంలో సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకుందాం. తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు వద్దు. ఒకవేళ నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ప్రాక్టికల్గా సాధ్యమైనంత వరకు 99.99999 గోయింగ్ ఖచ్చితంగా ఉండాలి. ఈ 2026 సంవత్సరంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నువ్వు ఎంత దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడు నిన్నంతగా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎంత దేవునికి దూరంగా ఉంటే, మందిరానికి దూరంగా ఉంటే, దేవుని ఆలోచనలకు దూరంగా ఉంటే అంత నష్టపోతావు. మీ నిర్ణయం సరైనటువంటి నిర్ణయం తీసుకో. దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నయోమి విషాదకరంగా మారిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృప, దేవుని దయ, మనం కూడా నయోమిలాగా మారాల్లాగా మారాలని కాదు, మారాల్లాగా ఉండాలని కాదు. దేవుడు క్షమించే దేవుడు, దేవుడు క్షమించే దేవుడు. ఎన్నిసార్లు నువ్వు మారాగా మారినా ఆయన మళ్ళీ తిరిగి సంతోషించే నయోమిలాగా చేయాలని కోరుకునేవాడు. కనుక నయోమి తర్వాత కాలంలో దేవునికి ఎంతో నమ్మకంగా ఉంది. తన కోడళ్ళ సైతం దేవుని చిత్తానికి అప్పచెప్పింది. తన బిడ్డలాంటి తన కుమార్తె రూతుని దేవుని చిత్తానికి అప్పచెప్పింది. లోక రక్షకుడు వంశావళిలో రూతు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఉంది. రూతుకి వెన్నెముక ఎవరు అంటే నయోమే. రూతు లోక రక్షకుని యొక్క వంశములో రూతు పేరుంది అని అంటే దానికి కారణం నయోమి. దేవుడు క్షమిస్తాడు. ఒకవేళ నువ్వు మారా స్థితిలో ఉన్నా, లేక ఈ రొట్టెల నిలమైన సమృద్ధి అయిన ఆహారము కలిగినటువంటి దానికి నువ్వు దూరంగా వెళ్ళిపోయినా, నువ్వు లక్ష్య పెట్టకపోయినా, దేవుడు మళ్ళీ తిరిగి రప్పించటానికి దేవుడు తన ప్రణాళికలో నిన్ను కూడా ఎన్నుకున్నాడు. ఒకవేళ నువ్వు రూతు కాకపోవచ్చు, నయోమిలాగా ఉండు, నయోమిలాగుండు, ప్రోత్సహించు, ప్రోత్సహించు నీ తోటి వారిని, నీ రక్త సంబంధులను, నీ శ్రేయోభిలాషులను ప్రోత్సహించు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
రూతుతో పాటు నయోమి పేరు కూడా పరిశుద్ధ గ్రంథంలో స్థిరంగా నిలిచిపోయింది. మరి నువ్వు, నీ సంగతి ఏమిటి? ఈ 2026లో ఈ మొదటి దినమున, ఈ సంవత్సరపు మొదటి దినమున ఒక మంచి నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయం మీదే నీ జీవిత కాలం ఆధారపడి ఉంది. నీ కుటుంబ బిడ్డలు ఆధారపడి ఉన్నారు. దేవుని యొక్క సంఘం ఆధారపడి ఉంది. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సరైన నిర్ణయముతో సరి అయినటువంటి దేవుడు నిన్ను ఈ సంవత్సరం అంతా నడిపించాలనుకుంటున్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా నైనా మీకే స్తుతులు ప్రభా. నైనా ఇకనైనా మొదటి దినాన ప్రభా, మొదటి వర్తమానం ప్రభా, మీరు నాతో మాతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. మీకు వందనాలు. నయోమి యొక్క జీవితాన్ని మా ముందుంచిన విధానాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఇదిగో సమృద్ధి అయినటువంటి స్థలము నుండి ప్రభా, ఇదిగో నాయన నయోమి తన కుటుంబం ప్రభా నాయన అన్య దేశానికి వెళ్ళినప్పుడు ఎంతో నష్టాన్ని చూసినట్టుగా మేము చూస్తూ ఉన్నాం కదా ప్రభా. ఇదిగో మా యొక్క అవసరతల కొరకు, మా యొక్క నాయన ఇదిగో ప్రభా జీవితం ముందుకు కొనసాగటం కొరకు ప్రభా, నువ్వెక్కడ కూడా అయోగ్యమైనటువంటి వాటిని ఎత్తుక్కోవటానికి, అన్యమైనటువంటి వాటి జోలి మీద ఆధారపడటానికి ప్రభా ఉండనియొద్దు ప్రభా. కేవలం ప్రభా మీ యొక్క మాట మీద ఆధారం చేసుకుని ముందుకు కొనసేవారుగా చేయండి ప్రభా. ఇదిగో ప్రభా నాయన ఆ తప్పుడు నిర్ణయాలు ప్రభా మా జీవితాల్లో ఎవ్వరము కూడా మేము తీసుకునేది ప్రభా. ఆలోచించి ప్రభా, ఇదిగో ప్రభా నాయన మంచి చెడుల ప్రభా నాయన వివేచన కలిగి ప్రభా, ఏది దేవుని చిత్తమో ఏది జీవన చిత్తమో కాదో తెలుసుకుని ప్రభా, ఇదిగో మీ యొక్క సన్నిధిలో సమస్యను పెట్టి ప్రభా దానికి పరిష్కారాన్ని తెలుసుకునే వారముగా చేయండి. దావీదు భక్తులు అలాగా చేసినట్టుగా మేము చూస్తామన్నాం కదా ప్రభా. ఇదిగో ప్రభా మీరు మాకు నాయన ముందుండి నడిపించండి. ఈ నూతన సంవత్సరంలో ప్రభా ఇదిగో నూతన ప్రభ వాగ్దానాలతో నూతన నిర్ణయాలతో మమ్మల్ని నింపండి ప్రభా. మేము తీసుకునే ఏ నిర్ణయాలు ప్రభా ఆ యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటాయని ప్రభా దైవజనులు చెప్తూ ఉన్నారు. ఇదిగో ప్రభా నైనా ఆ రీతిగా శ్రేష్టమైనటువంటి నిర్ణయాలు మేము తీసుకోవటానికి, ఒక దృఢ నిశ్చయాలు మేము తీసుకోవటానికి, వాటిని ప్రభా 100కి 100% ప్రభా నైనా ఇదిగో నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేసేవారిగా నైనా మేము ఉండేవారిగా చేయండి ప్రభా. ఇదిగో ప్రభా ఎక్కడ ప్రభా నైనా ఇదిగో మధ్యలో విడిచిపెట్టేవారిగా ఉండనియొద్దు ప్రభా. ప్రతి సంవత్సరం కొత్త నిర్ణయాలు తీసుకొని ఇదిగో నెల రెండు నెలల్లోనే మర్చిపోయి ప్రభా నాయన ఇదిగో నేను అలాగ అయోగ్యులుగా ఉండనియొద్దు ప్రభా. ఇదిగో మేము తీసుకున్న నిర్ణయం నెరవేర్పు వరకు ప్రభా కష్టపడి నాయన ఇదిగో నైనా మీలో కొనసాగటానికి సహాయం దయచేయండి ప్రభా. నైనా మీకు ఆత్మ చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపి బలపరిచి ఆశీర్వదించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.